Devi Bhagavatam ఎనిమిదవ రోజు. శ్రీమాత్రే నమః. ద్వితీయ అధ్యాయం. పురాణాల్లో పురాణ రాజంగా పేర్కొనబడిన Devi Bhagavatam అన్ని వేళల్లోనూ వినవచ్చు. దీనిని ఏ నెలలో వినాలి, ఏ రోజుల్లో వినాలి, ఏ సమయంలో వినాలి, వినడానికి అర్హులైన వారెవరు అనే నియమాలేమీ లేవు. ఎవరైనా ఏ సమయంలోనైనా వినవచ్చు అని చెబుతూ రెండవ రోజు పురాణ ప్రవచనాన్ని ప్రారంభించారు సూత మహర్షి వారు. ఇదంతా కూడా సూత మహర్షి వారు శౌనకాది మహర్షులందరికీ కూడా చెబుతూ ఉన్నారు దేవీ భాగవతాన్ని. నిన్నటి రోజున వ్యాసుల వారికి ఈ అష్టాదశ పురాణాలన్నిటినీ కూడా నేనే రచించాను, అన్నింటినీ నడిపించేది ఒక శక్తి అని, అది ammavaru అని తెలిసినా కూడా ఒక చిన్న మాయలో వ్యాసుల వారు ఉండి ఆ పురాణాలన్నింటినీ నేనే రచించాను అని అనుకొని మాయలో ఉంటారు. అప్పుడు ammavaru ప్రతి కల్పంలోనూ వ్యాసుల వారు పుడతారు. వ్యాసులే కాదు, అందరూ భగవంతుడు అందరూ కూడా ఉంటారు. సృష్టి కాలక్రమం ఇలానే జరుగుతుంది ప్రతి కల్పంలోనే అని చెప్పేసి ఇంతమంది వ్యాసులలో నీవు ఎన్నో వ్యాసుడివి, ప్రతి నీకంటే ముందు నీ తర్వాత కూడా అందరూ వ్యాసులు ఉన్నారు. అందరూ కూడా ఇలానే పురాణాలన్నింటినీ కూడా విభజిస్తూ ఉంటారు, అందులో ఉన్నవన్నీ కూడా రాస్తూ ఉంటారు. మరి నీవు ఎన్నవ వ్యాసుడివి అని చెప్పి ammavaru వ్యాసుల వారి యొక్క మాయని తొలగిస్తారు. అప్పుడు వ్యాసుల వారు, అమ్మా నన్ను క్షమించు, నాలోని మూఢత్వాన్ని తొలగించి నాకు జ్ఞానభిక్ష పెట్టు అని చెప్పేసి, అంతేకాకుండా నా అహంకారాన్ని దగ్ధం చెయ్యి, తనయుడి తప్పులు మన్నించు, నన్ను ఉద్ధరించు, నమో మాత నమో నమః అనుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారన్నమాట వ్యాసుల వారు. అప్పుడు ammavaru వ్యాసుల వారిని క్షమించి, నాయనా అహంకారమే అజ్ఞానం నాయనా, అదే మాయా. ఎవరికి వారే స్వప్రయత్నంతో మాయను తొలగించుకునే ప్రయత్నం చెయ్యాలి. మాయా అనేది చంద్రుని వెన్నంటే ఉండే ప్రకాశం వంటిది. చంద్రుడిని వెన్నెలని వేరు చేసి చూడలేము. అలానే మాయ కూడా సమస్త ప్రపంచాన్ని సర్వలోకాలని ఆవరించుకుని ఉండే మహాశక్తియే ఈ మాయ. మాయని శక్తిని వేరు చేసి ఉంచడం సాధ్యం కాదు. కళ్ళ ముందు కనిపిస్తున్న ప్రపంచం, లోకాలు, జీవులు, చరాచర ప్రాణులు, లోకలోకాలు ఒకటేమిటి, కంటికి కనిపించేదంతా కూడా ఆ శక్తిని అంటిపెట్టుకుని ఉన్న మాయా. ఇదే మాయామేయ ప్రపంచం. గణితాలకి గణాంకాలకి అతీతం ఈ మాయ. యుగాలు జంగాలు అంతా కూడా అంతా మాయ. ఈ సత్యం ఎప్పటికప్పుడు గ్రహిస్తూనే మళ్ళీ అందరూ కూడా మాయలో పడిపోతారు. ఈ మాయకి మూలం ఆ మహాశక్తి అని, ఆ ఆదిశక్తి అని చెబుతూనే మళ్ళీ అందరూ మాయలో పడిపోతారు. ఒక్క మానవులేమిటి, దేవతలు కూడా, ఆ త్రిమూర్తులు కూడా మాయలో పడిపోతారు అని చెప్పి ammavaru నవ్వుతారు.
అన్నిటికీ మూలమైన ఆ మాయకి ఆ మూలమైనటువంటి శక్తి గురించి నిన్ను నేను నీకు ఇప్పుడు చెబుతాను అని చెప్పి ammavaru వ్యాసుల వారికి ఆ మాయా శక్తి గురించి శక్తి గురించి చెబుతున్నారు. ఓంకారం అనగా ప్రణవము, ప్రణవము అనగా శక్తి. ఈ శక్తి లేనిదే ఈ బ్రహ్మాండంలోని ఏ చరాచర పదార్థం కూడా ఉండదు. దేవుడైనా జీవుడైనా ఈ శక్తి సహాయం చేతనే తన ఉనికిని చాటుకుంటున్నాడు. శక్తిహీనుడు ఎందుకు కొరగాడు. ఈ శక్తిని జీవశక్తి అని, ప్రాణశక్తి అని, దైవశక్తి అని, మానవాతీత మహిమాన్విత శక్తి అని పిలుస్తూ ఉంటారు. ఈ శక్తి కంటికి కనిపించని పరదేవతా శక్తి అయి ఉండి సర్వజీవులలో అదృశ్య రూపాన నెలకొని ఉంటూ విశ్వవ్యాపకమైన శక్తిగా విరాజిల్లుతూ ఉండటం చేత ఈ శక్తిని పరాశక్తి అన్నారు. సృష్టికి పురుషుడు బీజాన్ని ప్రసాదిస్తాడు. ఆ బీజాన్ని తన గర్భంలో భరించి మోసి ఆ బీజానికి ఒక రూపాన్ని ఇచ్చి ప్రసవించి ఆ తదనంతరం ఆ రూపాన్ని జీవ ప్రాణ శక్తుల రూపంలో శక్తివంతం చేసే ప్రకృతి శక్తికి ప్రతిరూపం. ఆమెయే క్షేత్రము. క్షేత్రము లేకుండా జీవము మొలకెత్తి సృష్టించి ఫలించదు. కాబట్టి శక్తి లేనిదే పురుషునికి ఉనికి అనేది లేనే లేదు. ఈ పరాశక్తిని ఆదిశక్తి అన్నారు. ఈ జగత్తు యావత్తు ఆమె నుండి సృష్టించబడింది కాబట్టి ఆమెను జగన్మాత అన్నారు. దేవతలకు సైతం మాత అయింది కాబట్టి దేవి అన్నారు. అయితే ఈ దేవి ఎలా అవతరించింది? సర్వలోకాలకు తల్లి ఎలా అయింది? అంబ, అంబిక, గాయత్రి, సరస్వతి, లక్ష్మి, పార్వతి, గౌరీ, కాళీ, చండి, చాముండి ఇత్యాది సహస్రనామాలు ఈ తల్లికి ఎలా ఏర్పడ్డాయి? అసలు ఈ శక్తి అంటే ఏమిటి? శక్తి స్వరూప స్వభావ గుణ లక్షణాలు ఏమిటి అని చెప్పేసి అమ్మ అమ్మే ఇవన్నీ మనకి చెప్తూ ఉన్నారు వ్యాసుల వారికి చెప్పినట్టు. ఆ తర్వాత అమ్మ కల్పం అనేది ఎలా ఆరంభమవుతుందో చెప్తున్నారు. కల్ప ఆరంభ వృత్తాంతం. ఆ కల్పంలో సృష్టికి పూర్వం విశ్వం అనేదే లేదు, అంతా కూడా శూన్యము, జలమయము. ఆ అనంత జలరాశిలో ఎటు చూసినా నీరు తప్ప మరేమీ లేదు. అది పూర్వ సృష్టికర్త అయిన భగవంతునికి నిద్రాకాలము, అంటే రాత్రి. ఆ రాత్రి అనేది కొన్ని వేల దివ్య సంవత్సరముల కాలమానమునకు సమానం. ఆ రాత్రి పూర్తయిన తదుపరి భగవంతుడు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. అప్పుడు అతడు నిరాకారుడు, అంటే అతడికి ఒక రూపం అనేది ఏమీ లేదు, అంతటా తానే అయి ఉన్నాడు. ఆ భగవంతుడే తొలి పురుషుడు, అతడు మాత్రమే శాశ్వతుడు.
అతనికి జర మరణాలు, ఆకలి దప్పులు, ఆశాపాశాలేమీ లేవు. ఏ వ్యామోహము లేని నిర్వికారుడు, నిరంజనుడు. పురుషులలో అతడే ప్రథముడు, ఉత్తముడు కనుక అతడికి పురుషోత్తముడు అన్న పేరు వచ్చింది. అతడిని పరబ్రహ్మము అన్నారు. ఆ పరబ్రహ్మమునకు సృష్టి చేయాలి అన్న సంకల్పం కలిగింది. అలా సృష్టి చేయాలన్న అతని కోరికలో కూడా ఎలాంటి మోహ వికారము లేదు. జగత్ ప్రళయమప్పుడు తనలో లయం చేసుకున్న సమస్త సృష్టిని మరలా పునరుత్పత్తి చేయాలన్న పురుషధర్మం ఒక్కటి అతని యందు ఉన్నది. అందుచేత అప్పటిదాకా ఏ రూపము లేని భగవంతుడు సాకార రూపమును తనకి తానే సృష్టించుకున్నాడు. ఆ విధంగా పరబ్రహ్మ సాకార రూపముతో ఈశ్వరుడుగా అవతరించాడు. కావున అతడిని పరమేశ్వరుడు అన్నారు. ఆ మూల పురుషుడు విశ్వమును సృష్టించాలి అనుకున్నాడు. కానీ ఆ సృష్టిని సృష్టించడానికి క్షేత్రము లేదు. తాను పురుషుడు అయినా స్త్రీ సహకారం లేకుండా బీజము వృద్ధి చెందదు కదా. అందుచేత పరమేశ్వరుడు తన సంకల్పం చేతనే తన సాకార రూపంలో సగ భాగాన్ని స్త్రీ రూపంగా సృష్టించుకుని అర్ధనారీశ్వరుడుగా అవతరించాడు. ఆ విధంగా శక్తి అవతరించడం చేత ఆ శక్తి చేత అతనికి సృష్టిని నిర్మించగల శక్తి చేకూరింది. పరమేశ్వరుడు నిర్మించబోయే విశ్వ ప్రపంచమునకు క్షేత్రము ఆ తల్లే కనుక ఆవిడ జగన్మాత అయింది. పరమేశ్వరుని అర్ధభాగం కనుక పరమేశ్వరి అని, ఆ పురుషుడికే శక్తిని ప్రసాదించింది కనుక పరాశక్తి అని, సర్వశక్తులకు నిలయం ఆ తల్లే కనుక ఆదిశక్తి అని ఆమెను పిలిచారు. ఈ విధంగా సృష్టించుకున్న జగన్మాత జగదీశ్వరులు ఇద్దరూ కూడా ఏకశరీరులై ప్రణయావేశంలో ఉండగా వారి అర్ధనారీశ్వర తత్వం నుండి చతుర్భుజాలతో పట్టు పీతాంబరాలు ధరించిన ఒక పురుషుడు అవతరించాడు. అతడు ఆ అనంత జలరాశి మధ్యలో నిలిచి దిక్కులు చూస్తుండగా పరబ్రహ్మము నుండి ఓం అంటూ ఓంకారనాదము వినవచ్చింది. అంతరిక్షము నుండి ఓయి, సర్వ ప్రపంచమును సృష్టించుటకు పరబ్రహ్మమును సంకల్పించుకున్నందున ఆ సంకల్ప ప్రభావం చేత అయోనిజుడవై అవతరించిన నీవు పురుషోత్తముడు అవుతావు. నారములు అనగా ఈ నీరే నీకు ఆధారస్థానమైనందున నీవు నారాయణుడు అను పేర పిలువబడతావు అని ఆకాశవాణి వినిపించింది. ఆ మధుర వాక్కులకు నారాయణుడు ఆశ్చర్యచకితుడై, తల్లి, నీవెవరు? నా కర్తవ్యం ఏమిటి? నేనెక్కడ నివసించాలి అని అడిగాడు.
ఆ మరుక్షణము ఒక వటపత్రము నీటిపై తేలుతూ అతనిని సమీపించింది. ఓయి నారాయణ, నేను జగన్మాతను. నీతో సహా మున్ముందు వృద్ధి చెందబోయే సకల చరాచర జీవసృష్టికి జీవశక్తిని నేనే. జడత్వమైన పదార్థములన్నీ నా శక్తి చేతనే చైతన్యవంతమవుతాయి. నేను విశ్వవ్యాపితమైన దానను. నేను లేని చోటు ఉండనే ఉండదు. నీవు ఆ వటపత్రమును ఆశ్రయించి జగన్మాతనైన నా ఓంకార ప్రణవ మంత్రమును భక్తి శ్రద్ధలతో దీక్షగా జపించు. నీ జడత్వమును తొలగించి నీకు శక్తిని చేకూర్చడానికి నేను సదా నీకు నీడలా యోగమాయలా నిలిచి ఉంటాను. కాలక్రమమున నీ కర్తవ్యమును నీకు అవగతం కాగలదు అని పలికింది జగన్మాత అదృశ్య రూపమున. అంతట పరాశక్తి అంశ నుండి ఓ దివ్య తేజోపుంజము వెలువడి నారాయణుని వక్షస్థలమునందు చతుర్భుజములతో అవతరించి అచట దేదీప్యమాన ప్రకాశముతో స్థిర నివాసురాలైంది. ఆ శక్తి చేరికతో, ఆ యోగమాయ చేరికతో శక్తియుతుడైన నారాయణుడు ఆ వటపత్రము పైన పవలించి భక్తితో కనులు మూసుకొని దీక్షగా ఓంకార మంత్రమును జపించసాగాడు. అలా అనేక వందల దివ్య సంవత్సరాలు గడిచిన అనంతరం నారాయణుని ఓంకార జపమంత్రశక్తి ఫలితంగా అతడి నాభి నుండి బ్రహ్మాండమైన కమలము అవతరించింది. ఆ పద్మము మధ్య భాగమున పంచముఖములతో ఒక పురుషుడు జన్మించాడు. అతడే సృష్టికర్త బ్రహ్మ. బ్రహ్మకి కూడా తానెవరో, ఎలా పుట్టాడో, తన కర్తవ్యం ఏమిటో తెలియక తెలుసుకోవడం కోసం తాను అవతరించిన పద్మం యొక్క కాండములో దూరి దాని మొదలు ఎక్కడుందో తెలుసుకోవడానికి అనేక వందల సంవత్సరాల పాటు ఆ కాండము ద్వారా క్రిందకి ప్రయాణించాడు. అతడెంతకాలం ఎంత దూరం ప్రయాణించినా కాండము మొదలు ఎక్కడ ఉన్నదో కనిపెట్టలేక నిరాశ చెంది మరలా అదే మార్గమున పైకి వచ్చి పద్మమును చేరుకొని అప్పుడు పైకి ప్రయాణించాడు. అలా ఎంతకాలం ఎంత దూరం ప్రయాణించినా అతడికి బ్రహ్మాండమైన ఆ పద్మం యొక్క రేకులు తప్ప మరేమీ కనిపించలేదు. దానితో అతడు క్రిందకి దిగి మరలా తన జన్మస్థానమైన పద్మము వద్దకు వచ్చి దానిపై ఆసీనుడై కర్తవ్యము బోధపడక తీవ్ర విచారంతో ఉన్నాడు. అప్పుడు అతనికి నారాయణుని శబ్దము ఓం అన్న ఓంకారనాదం వినిపించింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ శబ్దబ్రహ్మమును ఆలకిస్తూ, ఓహో, ఈ శబ్దబ్రహ్మమే నా పుట్టుకకు కారణమే ఉంటుంది కనుక ఆ శక్తిని ప్రసన్నం చేసుకుంటే నేనెవరో, నా కర్తవ్యం ఏమిటో తెలుస్తుంది అని భావించి తదేక దీక్షతో ఓంకార ప్రణవ మంత్రమును ధ్యానించసాగాడు. అలా అనేక దివ్య సంవత్సరాల పాటు భక్తి శ్రద్ధలతో బ్రహ్మ చేసిన తపస్సుకు మెచ్చి జగన్మాత అష్టబాహువులతో, త్రినేత్రములతో, దివ్య తేజస్సు కల నీలమేఘ శరీరముతో సాకార రూపముగా అతని ముందు ప్రత్యక్షమైంది. ఆ పరాశక్తి సర్వవ్యాపితమైన విశ్వవిరాట్ రూపాన్ని చూస్తూ పద్మాసనుడు భయకంపితుడైపోయాడు. ఆ తల్లి చేతులు అనంతంగా సాగి వాటి యందు ధరించబడ్డ పాశ, శంఖ, గదా, చక్ర, శూల, ఖడ్గం, మృత్యుదండ పద్మములు సెగలు పొగలు కక్కుతూ ఉన్నాయి. ఆమె రెండు నేత్రములు కోటి సూర్యచంద్ర ప్రభాస సమానములై వెలుగుచూ ఆమె లలాట మధ్యమున ఉన్న త్రినేత్రము నుండి ప్రళయాగ్ని జ్వాల వెలువడుతుంది. ఆమె నోటి నుండి అనంతముగా పెరిగి బయటికి చాచబడిన నాలిక సమస్తమును కబలించగల కాల సర్పమును పోలి విషజ్వాలలు కక్కుతున్నది. ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసలు నాసికల నుండి వెలువడి వేడి సెగలు కక్కుతున్నాయి. ఇక ఆమె ధరించిన దివ్యాభరణములు కాంతి పుంజములు, ఆమె ముక్కున అలంకరించిన ముక్కెర తేజోపుంజముల ప్రకాశము చేత కళ్ళు మిరమిట్లు గొలిపి భయభ్రాంతుడైన పద్మాసనుడు ఆ తల్లి ముఖారవిందమును గాంచలేకపోయాడు. బ్రహ్మదేవుడు చప్పున చేతులు జోడించి, ఓంకార రూపిణి, సర్వశక్తి స్వరూపిణి, జగదాధారిణి, విశ్వవ్యాపిని జగన్మాత, త్రాహి త్రాహి, నీ ఈ విరాట్ స్వరూపమును గాంచి భీతి చెందుతున్నాను. నా ఈ భయభ్రాంతుల చేత నిన్ను గాంచలేక, గుర్తించలేక కర్తవ్యమును కానలేని శక్తిహీనుడనయ్యాను. తల్లి, శరణు శరణు, నీ విరాట్ స్వరూపమును ఉపసంహరించుకుని దివ్య సుందర రూపంతో దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించు అని చెప్పి బ్రహ్మదేవుల వారు ప్రార్థించారు. అదే సమయంలో పద్మనాభుడైన నారాయణుడు కూడా తన చుట్టూ పరివేష్టితమై ఉన్న అనంత జలరాశిపై అలుముకుంటున్న దేవి నాసికా జ్వాల బుగబుగలకు తన దే దేహము తీక్షణ తాపము చేత వేడెక్కుతూ ఉండటం గ్రహించి యోగనిద్ర నుండి చప్పున మేలుకొని దేవి విరాట్ స్వరూపాన్ని చూసి తాను కూడా భయభ్రాంతుడైతాడు. అమ్మా అఖిలాండేశ్వరి, ఆదిపరాశక్తి, శరణు శరణు, నీ ఈ స్వరూపమును చూస్తే నేను జప ధ్యానములను మాని కర్తవ్యము విమూడు కర్తవ్య విమూఢుని అవుతున్నాను. జగత్తుకు తల్లివైన నీకీ ఉగ్ర రూపం తగదు. దయచేసి శాంతించి నీ దివ్య సుందర రూపంతో అవతరించి నీ దివ్య దర్శన భాగ్యం మాకు అనుగ్రహించు, పాహిమాం అని చెప్పేసి వీరిద్దరూ కూడా అమ్మవారిని భక్తి ప్రపత్తులతో వేడుకుంటారు. అమ్మవారు ఆ భక్తి ప్రపత్తులకి, ప్రార్థనలకి, స్తోత్రాలకి సంతుష్టురాలై ఆ జగన్మాత విశ్వవ్యాప్తి విరాట్ స్వరూపాన్ని ఉపసంహరించుకుని మరుక్షణమే చతుర్భుజాలతో దివ్య తేజోసుందర రూపంతో అవతరించింది. ఆమెను అలా అమ్మవారు అలా కనిపించగానే మరలా వీరిద్దరూ కూడా స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. మరి ఆ తర్వాత అమ్మవారు విష్ణుమూర్తికి బ్రహ్మదేవుల వారికి వారి యొక్క కర్తవ్యాన్ని ఏమని చెప్పింది అనేది రేపటి రోజున తెలుసుకుందాం. ఇది ఎనిమిదవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను ఎన్నో పురాణాలు చేశానండి. అవధూతల చరిత్రలు చదివాను. మీకు ఇవన్నీ నచ్చితే వినాలి అని అనిపిస్తే యూట్యూబ్లో శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది. మీకు నచ్చితే అందులో వినగలరు, మిగతా వారికి కూడా షేర్ చేయగలరు. స్వస్తి. మీ జీవని శివార్పణం.